Hi, welcome to A N R tutorials. A N R R R B aptitude short cuts లో షార్ట్ కట్ నెంబర్ థర్టీన్ ఈ వీడియోలో చూద్దాం. సో ఇంతకుముందు మీరు మిస్ అయి ఉంటే, ఒకవేళ ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే, మిగతా షార్ట్ కట్స్ మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఆ లింక్స్ కూడా ఇచ్చాము. ఆ ప్లేలిస్ట్ లింక్ ఓపెన్ చేసి ఫస్ట్ షార్ట్ కట్ నుంచి కూడా ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మనకి క్వశ్చన్, ఇట్లాంటి క్వశ్చన్స్ మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూస్తుంటారు కదా. సో నాకు తెలిసి ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఒక మూడు సెట్లలో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుంది ఇలాంటిది. సో చాలా మంది ఏంటంటే రొటీన్ మెథడ్ లో చేసుకుంటూ కొద్ది టైం ఎక్కువ వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి క్వశ్చన్ ని మనము ఒక మంచి షార్ట్ కట్ మెథడ్ లో ఈజీగా చేయొచ్చు. బట్ షార్ట్ కట్ అనేది ఎప్పుడు వాడాలి, ఏ క్వశ్చన్ కి వాడాలో తెలిసి ఉండాలి. అన్ని షార్ట్ కట్ కొద్దిగా దాదాపు అదే విధంగా ఉంటాయి. ఒకదానికి వాడబోయి ఇంకో దానికి వాడారంటే ఉన్న మార్కులు కాస్త పోతాయి. షార్ట్ కట్ వాడి అనవసరం చేశాను అనిపిస్తుంది. నార్మల్ మెథడే బెస్ట్ అనిపిస్తుంది. సో కాబట్టి మీకు మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఏదైనా సరే క్వశ్చన్ కి నార్మల్ మెథడ్ నేర్చుకోవాలి అండ్ షార్ట్ కట్ నేర్చుకోవాలి. ఓన్లీ షార్ట్ కట్ నేర్చుకుంటే అది బై హ్యాట్ లాగా అవుతుంది, మీకు కాన్సెప్ట్ అనేది ఎప్పటికీ రాదు. సో కాన్సెప్ట్ నేర్చుకోవాలి ప్లస్ షార్ట్ కట్ నేర్చుకుంటే ఏంటి అంటే మీకు ఈజీగా టైం అనేది గెట్ ఆన్ అయిపోతుంది ఎగ్జామినేషన్ హాల్లో. మరి కాన్సెప్ట్ ఎందుకు నేర్చుకోవాలి, నేను షార్ట్ ట్రిక్స్ నేర్చుకుంటానంటే సపోజ్ ఒక క్వశ్చన్ కొద్దిగా మార్చి ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఈ షార్ట్ ట్రిక్ పనిచేయదు. సో అప్పుడు మీరు కాన్సెప్ట్ లో చేసుకోవచ్చు. నేను ఓన్లీ షార్ట్ ట్రిక్సే ఫాలో అవుతానంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వరు. బోత్ రెండు నేర్చుకోవాలి, నార్మల్ మెథడ్ నేర్చుకోవాలి, షార్ట్ ట్రిక్ నేర్చుకోండి. సపోజ్ సేమ్ బిట్ దిగింది అనుకోండి, అంటే ఈ నెంబర్స్ మారుతాయి కానీ యాజ్ it is same ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి ఖచ్చితంగా. మీరు కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. అటువంటి వచ్చినప్పుడు నేను చెప్పే సింపుల్ ట్రిక్స్ ఫాలో అవుతే మీకు ఇక్కడ ఒక దాదాపు ఎంత లేదన్నా ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెకండ్స్ మిగులుతాయి. ఆ సిక్స్టీ సెకండ్స్ మీరు ఇంకొక రెండు మూడు క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి పెట్టుకుంటే మిగతా వాళ్ళకంటే రెండు మూడు మార్కులు ఎక్కువ వస్తాయి. సో ఇక్కడ మీరు మిగతా వాళ్ళని బీట్ చేయొచ్చు. సో క్వశ్చన్ చూద్దాం ఫస్ట్. ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ నేను మూడు చెప్తాను, రెండు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకటి హోంవర్క్ ఇస్తాను, చూద్దాం ఎంతమంది చేస్తారు. సో క్వశ్చన్ చూడండి, ఎనిమిది పెన్నులు నలభై రూపాయలకు కొన్నారంట. ఎనిమిది పెన్నులు నలభై రూపాయలకి కొన్నారు. కొని ఆరు పెన్నులను, దీంట్లో ఆరే అమ్మారు, ఆరు పెన్నులను నలభైకి అమ్మేశారు. సో ఆరు పెన్నులని నలభై రూపాయలకి అమ్మడం జరిగిందంట. సో ఎనిమిది పెన్నులని నలభైకి కొని కేవలం దాంట్లో ఆరు మాత్రమే నలభైకి అమ్మేశారు. అంటే ఇంకా రెండు మిగిలిన్నాయి అంతే కదా. డిఫరెన్స్ ఎంత? ఇంకా రెండు మిగిలి ఉన్నాయి, చేతిలో ఉన్నాయి. అంటే ఈ రెండు అమ్ముకుంటే ఇంకా లాభమే వస్తుంది. సో అయితే అయినా లాభము లేదా నష్ట శాతం ఎంత అన్నాడు. సో మీకు ఇక్కడే ఫస్ట్ తెలిసిపోతుంది, ఎనిమిది నలభైకి కొని ఆరు నలభైకి అమ్మాడు అంటే కొన్న డబ్బు ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది. ఎంతైతే పెట్టుబడి పెట్టాడో ఆ డబ్బు ఇక్కడ వచ్చేసింది కదా. సో ఈ ఫిగర్స్ అనేది సేమ్ ఉంటాయి నేను చెప్పే మోడల్. సో కొన్న డబ్బు ఆల్రెడీ మనము వచ్చేసింది, ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది. సో ఇంకేం మిగిలినాయి నీ దగ్గర? ఇంకా రెండు పెన్నులు మిగిలి ఉన్నాయి, అవి అమ్ముకుంటే నీకు లాభం వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఫస్ట్ మీకు క్వశ్చన్ లోనే ఫస్ట్ లాభమా లేదా నష్టమా అని అడిగి నష్టాన్ని ఎలిమినేట్ చేసేయచ్చు, లాభం అని తెలిసిపోయింది. ఆప్షన్ లో కూడా ఒక ఆప్షన్ ఎలిమినేట్ చేసేయచ్చు, నష్టం లేదు, ఇతనికి లాభమే. సో ఈజీగా చూస్తేనే అర్థమైపోతుంది. సో మరి ఎంత శాతం లాభం అని చెప్పాలి అంటే నేను ఒక సింపుల్ సింపుల్ షార్ట్ ట్రిక్ చెప్తాను, నోట్ చేసుకోండి. సో ఫస్ట్ నేను ఇక్కడ ఆయన దగ్గర ఎన్ని ఎన్ని పెన్నులు మిగిలినాయి అది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి సరిపోతుంది, రెండు. ఆ తర్వాత ఇక్కడ ఎనిమిది పెన్నులను కొన్నాడు, ఎన్ని పెన్నులు అమ్మాడు? ఆరు పెన్నులు అమ్మాడు. ఎన్ని పెన్నులు అయితే అమ్మాడో ఆ నెంబర్ని ఇక్కడ రాసుకోండి అంతే, కింద ఇంటూ వంద అయిపోయింది ఆన్సర్, ఇంతే.
టూ త్రీ జా సిక్స్, త్రీ థర్టీ త్రీ జా ninety nine point three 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 ఈ విధంగా వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఆన్సర్ ఎంత? Thirty three point three three అనేది ఆన్సర్ అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత? Option B. So ఈ మెథడ్ ఎప్పుడు ఉపయోగించాలి? కొన్న డబ్బు వేల అమ్మిన డబ్బు వేల రెండు ఈక్వల్ అయ్యి సమానమైనప్పుడు. ఇక్కడ మాత్రము ఏవైనా సరే సంథింగ్ ఇక్కడ ఇంకోసారి పన్నెండు వస్తువులు కొని ఆరు వస్తువులే అమ్మాడు అంటాడు. ఇట్లాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు నేను చెప్పే ఈ షార్ట్ కట్ మెథడ్ వాడారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు చూడగానే ఆన్సర్ చెప్పేయచ్చు. మీరు అంటారు రెండు మూడు సెకండ్లోనే కంప్లీట్ అయిందని. చాలా మంది స్టూడెంట్స్ నాకు కమెంట్ సెక్షన్ లో మెసేజ్ చేస్తూ ఉంటారు, సార్ టూ సెకండ్స్ లో కంప్లీట్ అయింది thank you అని. యాక్చువల్లీ టూ సెకండ్స్ లో ఎలా కంప్లీట్ అవుతుంది? చదవడానికి టూ సెకండ్స్ పడుతుంది. నేను కూడా అప్పుడప్పుడు చెప్తాను ఈజీగా మీరు ఒక టెన్ సెకండ్స్ లో పూర్తి చేసేయచ్చు అని. అవును, ఇట్లాంటి క్వశ్చన్స్ గట్టిగా ప్రయత్నిస్తే మీరు ఈజీగా టెన్ సెకండ్స్ లో పూర్తి చేయొచ్చు. క్వశ్చన్ చదవడానికి మినిమం ఎంత లేదన్నా త్రీ టు ఫోర్ సెకండ్స్ వేసుకున్నా ఈ విధంగా నేను చెప్పే షార్ట్ ట్రిక్ మెథడ్ ఫాలో అవుతే మిగతా ఆరు ఆరు నుంచి ఏడు సెకండ్స్ లో మీరు ఆన్సర్ చేసేయచ్చు. సేమ్ ఇలాంటి క్వశ్చనే రీసెంట్ గా ఏఎల్పి సిబిటి టూలో వచ్చింది అనుకుంటా, ఇది సిబిటి టూనో జేఈనో. సో క్వశ్చన్, పది పెన్నులు యాభై రూపాయలకి కొని ఎనిమిది పెన్నులు యాభై రూపాయలకి అమ్మడం జరిగింది. సేమ్ ఇంతే క్వశ్చన్, పది పెన్నులు యాభై రూపాయలకి కొని ఎనిమిది పెన్నులు యాభై రూపాయలకి అమ్మడం జరిగింది. సేమ్ ఇక్కడ కూడా మ్యాచ్ అయింది. చాలా మంది ఏం చేస్తారంటే పది పెన్నులు యాభై రూపాయలు కొన్నారు కాబట్టి ఒక పెన్ను ధర ఎంత చూసుకుంటారు. ఇక్కడ ఎనిమిది పెన్నులను యాభైకి అమ్మాడు కదా అంటే ఒక పెన్ను ధర ఎంత అమ్మడం చూస్తారు. అమ్మిన వేల మైనస్ కొన్న వేల వేస్తారు, లాభం వస్తుంది. ఆ లాభాన్ని మళ్ళీ కొన్న వేలతో పోల్చి శాతాన్ని లెక్క కడతారు, అక్కడే టైం అయిపోతుంది. సో అలా చేయొచ్చు, బట్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు చేయొచ్చు, తప్పు లేదు. నార్మల్ మెథడ్ నేర్చుకుంటే బాగానే ఉంటుంది. బట్ మనకు ఒకటి కొన్ని షార్ట్ ట్రిక్స్ అనేది ఉన్నాయి కదా, ఒక మన బుక్ లో ఐదు వందల తొంభై మోడల్స్ కి షార్ట్ ట్రిక్స్ అనేది చెప్పడం జరిగింది వీడియో కోర్సులలో. సో అవి కూడా నేర్చుకోండి. వీటితో పాటు హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి నాలెడ్జ్ అనేది తెచ్చుకుంటారు. సో ఇక్కడ క్వశ్చన్ చూద్దాం. పది పెన్నులు యాభై రూపాయలకి కొని ఎనిమిది పెన్నుల్ని యాభై రూపాయలకి అమ్మాడు. సరే, వచ్చిన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది, అయిపోయింది. ఇంక ఇక్కడ ఏం మిగిలింది నీకు? రెండు పెన్నులు మిగిలినాయి ఇంకా. సో అయితే లాభమా నష్టమా అన్నాడు. ఆల్రెడీ రెండు పెన్నులు మిగిలినాయి అంటే ఇంకా నష్టం కాదు, లాభమే కదా. సో లాభం ఎంత శాతమో కనుక్కోవాలి. రెండు పైన వేసేసుకుంటున్నాను, ఎన్ని పెన్నులు మిగిలినాయి? రెండు బై ఇక్కడ నువ్వు ఎన్ని పెన్నులు అమ్మావు? ఎనిమిది అయిపోయింది. ఇంటూ వన్ వేసుకోమంటున్నాను, ప్రతి క్వశ్చన్కి ఇంటూ వన్ వేసుకోవాలి. రెండు నాలుగులు నాలుగు రెండులో ఇరవై ఐదు. సో ఇరవై ఐదు పర్సెంట్ లాభం. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత? Option B. ఇది హోంవర్క్ ఇస్తున్నా. ఫస్ట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ క్వశ్చన్ ఇప్పుడే చూడకండి, పాస్ చేయండి వీడియోని. పాస్ చేసి ఫస్ట్ టైమర్ ఆన్ చేసి ఈ క్వశ్చన్ చదవడం ప్రారంభించి ఆన్సర్ తెచ్చేసిన తర్వాత టైమర్ ఆఫ్ చేయండి. ఆ టైంలో నాకు కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. All the best.
Two thousand twenty ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు.
నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుందంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి మీకు. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. ఫోర్ నైన్టీ రూపీస్ ఫ్రీ delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా, వీడియో క్లాసులు అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.